వనపర్తి పట్టణ కేంద్రంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు Wanaparthy town Congress party working president Kadiri Ramulu ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం రాజేంద్ర ప్రసాద్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ వనపర్తి నియోజకవర్గ ముద్దుబిడ్డ డాక్టర్ జి చిన్నారెడ్డి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే గారికి, యావత్ మంత్రి వర్గానికి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ డాక్టర్ జి చిన్నారెడ్డి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను తిప్పికొడుతూ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించడం జరిగింది. రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి భర్తీ చేస్తామని చెప్పి దేశ యువతను మోసం చేసిందని, కులం మతం మత్తులో దింపుతూ యువతను పాడు చేస్తుందని తెలిపారు. రాహుల్ గాంధీ పైన సోషల్ మీడియా వేదికగా చేస్తున్న తప్పుడు ప్రచారాలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. రేపు ప్రజాభవన్లో డాక్టర్ జి చిన్నారెడ్డి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున రేపు అనగా ఇరవై తొమ్మిది తేదీ హైదరాబాద్ లోని మహాత్మా జ్యోతిరావు బాపులే ప్రజాభవన్ కు తరలి రావాలని తెలిపారు.
తారీఖు నాడు ఉదయం ఏడు గంటల కల్లా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉన్నది. అట్టి కార్యక్రమానికి ఈ వనపర్తి జిల్లా పరిధిలోని, ఉమ్మడి జిల్లా పరిధిలోని నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు తరలి రావాలని వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న అమలుపరిచినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ఒక పక్క బీఆర్ఎస్ వాళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు, రైతు బంధు పడడం లేదని. గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా మార్చి ముప్పై ఒకటి వరకు కూడా వేసినటువంటి దాఖలాలు వాళ్ళవే. వాళ్ళ కడుపుల మంట ఏంటంటే పంట పొలాలు వేయని బినామీ గట్ల మీద కూడా రైతు బంధు తీసుకున్నటువంటి వారు ఈరోజు కాక వికలకమై నిజమైనటువంటి రైతులకు పదిహేను వేల రూపాయలకి ఎకరా వేయాలంటే అన్ని పరిశీలనలు చేసి బినామీల పైన వేసుకుంటున్నటువంటి కట్ చేసి వేస్తామంతలకు భయం పుట్టి రకరకాలుగా సోషల్ మీడియాలో పెడతా ఉన్నాము. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఎంత సాహసోపేతంగా తెలంగాణకు రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, మల్లికార్జున ఖర్గే గారిని, యావత్ కాంగ్రెస్ అధినాయకత్వాన్ని పిలిచి వారి ద్వారా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి పంతాలోనే ఇప్పటికీ నాలుగు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తూ ఉంది. ఉచిత బస్సు ప్రయాణం అయితేనే మీ ముందు ఉంచుతూ మొట్టమొదటగా మాన్యశ్రీ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు జిల్లెల చిన్నారెడ్డి గారికి ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారికి మరియు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, యావత్ మంత్రివర్గం, వన ఈ యొక్క ఉమ్మడి జిల్లాలోని ఎమ్మెల్యేలందరికీ కూడా వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా.